దేవునికి స్తోత్రాలు కలుగును గాక. అందరికీ దేవుని పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. వాక్యాన్ని చదువుకుందాం. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పంతొమ్మిదవ వాక్యం. నా ప్రియ సహోదరులారా,
ఈ సంగతి ఎరుగుదురు గనుక
మీరు ఈ సంగతి ఎరుగుదురు గనుక ప్రతి మనుష్యుడు వినుటకు వేగిరపడువాడును, మాటలాడుటకు నిదానించువాడును, కోపించుటకు
ప్రతి మనుష్యుడు వినుటకు వేగిరపడువాడును, మాటలాడుటకు నిదానించువాడును, కోపించుటకు నిదానించువాడునై ఉండవలెను.
నిదానించువాడునై ఉండవలెను. హల్లెలూయా. తరువాత ప్రసంగి ఐదు ఒకటి, నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకొనుము.
నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకొనుము. బుద్ధిహీనులు అర్పించున్నట్లుగా బలి అర్పించుట కంటే సమీపించి ఆలకించుట శ్రేష్టము.
బుద్ధిహీనులు అర్పించునట్లుగా బలి అర్పించుట కంటే సమీపించి ఆలకించుట శ్రేష్టము. హల్లెలూయా. ఈ రెండు వచనాల్లో ఒక మాట బాగా కనపడుతుంది. ఏంటంటే ఆ మాట కూడా సమీపించి ఆలకించటం మంచిది. ప్రకటన గ్రంథంలో దేవుడు సంఘాలకు ఉత్తరం రాస్తూ ఒక ప్రతి సంఘానికి ఉత్తరం రాస్తూ ఒక మాట అన్నారు. ఏంటంటే, ఆత్మ సంఘములతో చెప్పుచున్న మాట చెవిగలవాడు. ఈ రోజుల్లో దేవుని సంఘానికైనా మరి ఎవరికైనా కావలసిన ఒక మంచి సుగుణం ఏంటంటే వినే చెవి, వినే మనస్తత్వం అనేది ఈరోజు మనిషికి చాలా అవసరం అవుతుంది. ఈరోజు చాలామంది జీవితాలు ఎందుకు నష్టపోతున్నారు, ఎందుకు జీవితాలు పతనమై దెబ్బతింటని అని మనం ఆలోచన చేస్తే, ఈరోజు చూడండి ఎక్కువగా వినే మనస్తత్వం లేదు. చిన్నపిల్లల కానించి యవనస్తుల కానించి మనం గమనిస్తే, మీరు చూడండి, మీ కడుపును పుట్టిన బిడ్డలు కనీసం మీరు చెప్పేది వింటున్నారా? మీరు ఆలోచన చేయండి, తల్లిదండ్రులు వింటున్నారా? వింటర్లా, నిజం చెప్తున్నా, మా తెలుసులే. ఈరోజు యవనస్తులు యవన కాలంలో ఎందుకు చచ్చిపోతున్నారు తెలుసా? కొంతమంది మగపిల్లలు ఉంటారు, ర్యాష్ డ్రైవింగ్ చేస్తుంటారు కదా. బండ్లు ఇచ్చినా లేకపోతే ఏది ఇచ్చినా పెద్దోళ్ళు చెప్తూ ఉంటారు, వద్దునాయనా అంత తోలొద్దురంటే వాళ్ళు ఏం చేస్తారు, అవసరమైతే సైలెన్సర్ తీసేసి తోలుతారు. అర్థమవుతుందా? రయ్యి రయ్యమంటూ శబ్దం చేసుకుంటా వీధులన్నీ తిరుగుతూ ఉంటాయి. ఏదో ఒకరోజు ఏదో ఒక యాక్సిడెంట్లు పోతారట వాళ్ళు. నిజం చెప్తున్నా. ఇవాళ తల్లిదండ్రులు చెప్పే మాట వింటలా, పెద్దలు చెప్పే మాటలు వింటలా, ఎవరు ఎవరు చెప్పే మాటలు కూడా వింటలా. ఈరోజు వినే బుద్ధి లేదు. అందుకే యెషయా భక్తుడు అంటాడు, దేవా శిష్యునకు తగిన బుద్ధి మనస్సు నాకివ్వు, వినుబుద్ధి నాకు పుట్టించు. హల్లెలూయా. ఈరోజు మనం ఏం ప్రార్థన చేసుకోవాలో, మన బిడ్డల కోసం ఏం ప్రార్థన చేయాలో తెలుసా? వినే బుద్ధి పుట్టించు నాకు, నా బిడ్డలకు కూడా వినే బుద్ధి నువ్వు ప్రభువా, వినాలి.
వినేవాడు ఎప్పటికైనా బాగుపడతాడు, విననివాడు ఏదో ఒక రోజు ఏదో ఒక కోణంలో పతనం అయిపోతాడు అంతే. అందుకే అంటాడు, మీరు వినటానికి వేగిరపడండి. బలి అర్పించటం కంటే కూడా నీవు సమీపించిన మాట వినటం శ్రేష్టము. హల్లెలూయా. సౌలు దేవుని మాట వినకుండా అమాలేకీయుల మీదకు పోయి అందరినీ సంహరించి రమ్మంటే రాజును బ్రతకనిచ్చాడు. కొవ్విన పశువులు, ఎద్దులు, మేకలన్నీ తీసుకొచ్చి దొడ్లో కట్టేస్తే దేవుడు అన్నాడు, వాడు నా మాట లేదు, వాడు పనికిరానోడు, తీసేద్దాం పో చెప్పు. పాస్టర్ గారు ఇంటికి పోయాడు సమూయేలు గారు. వెంటనే రాజు ఆసనం మీద నుంచి లేచి, నమస్కారం పాస్టర్ గారు, నువ్వు చెప్పి నేను చేశానంటే, అరే నాకు వినపడుతున్న ఎడ్లు రంకెలు ఏంటిరా, గొర్రెల మేకల అరుపులేంటి, నాకు దేవుడు రాత్రే మాట్లాడు, నువ్వు పనికిరానోడు, కొట్టేశాడు నిన్నంతే అంటాడు. అక్కడ ఒకడు దేవుని మాట వినటమే శ్రేష్టము, గొర్రెలు ఎడ్లకి ఆయన ఇష్టపడే దేవుడు కాదు. హల్లెలూయా. మూర్ఖత చూపించటం, మాట వినకపోవటం మాయా విగ్రహాలను పూజించడంతో సమానం. దేవుని సంఘమా, నీకు నాకు వినే బుద్ధిగా, లోకంలో వాళ్ళు వినక నాశనం అయిపోతున్నారు, తీసేయి. కనీసం యేసయ్యని నమ్ముకున్న నీవన్నా వినే మనస్తత్వం ఉందా నీకు? ఆలకించే మనస్తత్వం, గ్రహించే మనస్తత్వం. అసలు ఈ మాట ఎందుకు చెప్తున్నారు? కాస్త నిలబడు, కాస్త నెమ్మదిగుండు, ఆలకించు. అదేది లేదండి ఈరోజు మనుషుల్లో, క్రైస్తవ బిడ్డల్లో కూడా లేదు. నిజం చెప్తున్నాను. నువ్వు ఉదయం లేచి రాత్రి పడుకునే వరకు ఎందరో వచ్చి ఎన్నో మాటలు చెప్తారు, విను. కొంతమంది మంచి మాటలు చెప్పేవాళ్ళు ఉంటారు, కొంతమంది చెడ్డ మాటలు చెప్పేవాళ్ళు కూడా వింటారు ఉంటారు. వెంటనే రియాక్ట్ అవ్వబాకు. మాట చెప్పిన వెంటనే రియాక్ట్ అవ్వకూడదు. కూర్చో, విను, శ్రద్ధగిను. తొందరపడి తొందరపడి నువ్వే మాట్లాడబోకు, వాళ్ళ మనసులో ఉన్నది చెప్పలేరు. విని పరిశీలన చేయి, ఇది మంచి మాట చెడ్డ మాట, ఈ మనుషులు ఎందుకు ఇలా చెప్పారు, ఇది నా జీవితానికి మేలు చేసిద్దా నష్టం చేసిద్దా? మేలు చేసేదైతే అనుసరించు, నష్టం చేసేదా వెనక పారేసి వెళ్ళిపో ముందుకంతే. హల్లెలూయా, హల్లెలూయా. కొంతమంది మంచి మాటలు చెప్పేవాళ్ళు ఉంటారు, జీవితాన్ని బాగు చేసే మాటలు. కొంతమంది మన జీవితాలను కుట్టు కుటుంబాలను చెడగొట్టే మాటలు చెప్పేవాళ్ళు కూడా ఉంటారు. సరే, ఎవరు చెప్పింది ఆయన ముందు విను, నష్టమేంది విని నువ్వు నీ అంతటి నువ్వు దేవుని బిడ్డవు. నువ్వు మనందరం ఎవరు చెప్పండి, మనం ఎవరు? దేవుని బిడ్డలం. విని పరిశీలించి ఆలోచించి మంచి నిర్ణయం తీసుకుని ముందుకెళ్ళాలి. ఈ పరిశుద్ధ గ్రంథంలో కొంతమందిని చూద్దాం. మొదటి సమూయేలు గ్రంథం రెండు ఇరవై రెండు నుంచి ఏలీకి ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఏలీ పెద్ద పాస్టర్ గారు, మంచి పాస్టర్ గారు, ఆయన న్యాయాధిపతి, మంచి సేవ చేశాడు. ఆయన సాక్ష్యంలో మచ్చలేదు. కానీ పుట్టిన పిల్లలు ఉన్నారే, వీళ్ళని సేవకులను చేస్తే వీళ్ళు ఏం చేస్తున్నారు? మందిరానికి వచ్చి కానుకలు దొంగిలేస్తున్నారు. ఇంకా ఒక మాట చెప్పమంటారా? మందిరానికి వచ్చే స్త్రీలతోటి పాపం చేస్తున్నారు. ఇవన్నీ విన్నప్పుడు ఏలి గుండె పగిలిపోయింది. అయ్యో, పిలిచి అడుగుతున్నాడు, మనిషికి మనిషి తప్పు చేస్తే దేవుడు క్షమిస్తాడు, కానీ నీవు దే మీరు దేవునికే విరోధంగా పాపం చేస్తే ఎవరు క్షమిస్తారు? ఇది వద్దు నాయన అంటే బైబిల్లో ఉంది, వాళ్ళ తండ్రి చెప్పిన మాట విజ్ఞాపనను వాళ్ళు పెడచెవిని పెట్టారు, వినలేదా? ఎందుకో తెలుసా? బైబిల్లో ఉంది, యెహోవా వారిని చంపదలచి ఉండెను గనుక వారు వినలేదు. అర్థమవుతుందా? ఒక్కొక్కసారి చావు మూడినప్పుడు, రోజులు దగ్గర పడ్డప్పుడు ఎవరు చెప్పినా వినం. ఒక్కొక్కసారి ఎంత రోజులు దగ్గర పడతాయి, చావు దగ్గర పడిద్ది. తల్లి చెప్పినా వినం, తండ్రి చెప్పినా వినం, ఎవరు చెప్పినా వినం. నీలో విని బుద్ధి పోయింది అంటే నీకు మూడిందని అర్థం. గుర్తుపెట్టుకో. వినకుండా పెడిచ పెడచెవిని పెట్టి పోతను పోతనం అంటే నీకు దేవుడి చేతిలో ఎక్కడో ఒక చోట బ్రేక్ ఉంది. జీవితంలో ఇక మళ్ళీ తిరిగి వెనక్కు చూసుకోవడానికి ఉండదు. ఇక అంతే, గరిక మొలిసిద్ది సమాధి మీద. ఏలి పిల్లలకి చెప్పాడు దేవుడు, మాట్లాడాడు, తండ్రి మాట్లాడాడు, విననొల్లలేదంట, వినటం లేదంట. చూసారా, వినకపోవటం ఎంత ప్రమాదం. వినే చెవి కావాలి దేవుని బిడ్డలకి. వింటున్నావా? ఆలకిస్తున్నావా? మనసులో హృదయంలో చోటిస్తున్నావా దేవుని మాటలకి? వినాలి దేవుని బిడ్డలారా. ఏలి పిల్లలు ఆ తర్వాత ఏమయ్యారో తెలుసా? ఒకానొక యుద్ధంలో ఖడ్గం చేత చంపబడ్డారు. ఒక్కరోజే ఇద్దరు చచ్చిపోయారు. ఎన్నాళ్ళు మన బోగాటం, ఎంతకాలం సాగిద్ది మన చెప్పండి? ఒంటి మీద ఒంటి మీద కన్ను ఎంతసేపు ఉంటుంది? ఇంట్లో డబ్బులు ఎంతసేపు ఉంటాయి? దేవుడు తెలుసుకుంటే కాసేపట్లో కరిగిపోతాయి. విను, బాగుపడతా. ఒక్కొక్కసారి మహాజ్ఞానులు ఉంటారు, వాళ్ళకు కూడా మందబుద్ధి వచ్చేది. దావీదు మహాజ్ఞానం కలిగిన వాడు, దేవుని యందు భయభక్తులు గలవాడు. ఒకరోజు ఒక ఆలోచన వచ్చింది, ఏంటంటే జనాన్ని లెక్కించాలి. దేవుడేం చెప్పలా, ఏదో దుష్టుడు ప్రేరేపించాడు, హృదయంలో ఆలోచన కలిగి జనాన్ని లెక్కించాలని సభలో చెప్తున్నాడు. యోవాబు జనులందరినీ, ఇశ్రాయేలీయులందరినీ లెక్కించు. యోవాబు అన్నాడు, అయ్యా ఇప్పుడు ఎంత అవసరం వచ్చింది, ఏమైనా యుద్ధం రాలేదు, లేకపోతే ఇంకోటి ఇంకోటి కాలేదు, అసలు జనాన్ని లెక్కించాల్సిన ఏంటి? ఏయ్, నేను ఎవరిని? నేను రాజు, నా మాట చెల్లాల్సిందే. చెల్లించుకున్నాడు. ఆ తర్వాత ఏమైందో తెలుసా? ఇశ్రాయేలీయులు అనేక వేల మంది చచ్చిపోయారు. దావీదు అంటాడయ్యా ఈ ప్రజలు గొర్రెలు అంటూ, నేను నా తండ్రి ఇంటి వాళ్ళు పాపం చేసి అందరూ చచ్చినాక నీకు వచ్చేది. ఒక్కొక్కసారి మనం అనుకుంటాం నాకన్నీ తెలుసు, ఎవడు చెప్పినా నేను వినేది ఏంది? నోరు మొయ్, బుద్ధి లేని మాట అది, జ్ఞానం లేని మాట.
దావీదు కంటే నువ్వు నేనేం తెలివి కలవాళ్ళమా? దావీదు కంటే దేవుని యందు భయభక్తులు గలవాళ్ళమా? దేవదూతల వంటి జ్ఞానం కలిగిన వాడు దావీదు. అట్టటి ఆయనే ఒక్కొక్కసారి బోల్తపడ్డాడు. దేవుని బిడ్డలు మనం మనం ఎంత జ్ఞానులమైనా, మనం ఎంత తెలివి కల్లవాళ్ళమైనా పక్కనోళ్ళు చెప్పే మాట వినకపోతే పతనం ప్రారంభమైనట్టే. చెప్పింది అర్థమైందా? ఇను, నిన్నెవడు పాటించమన్నాడు? ఇను, ఇని కాస్త ఆలోచించు, దాంట్లో ఉన్న మంచి చెడు అన్నీ ఆలోచించి. చేతులు గాలి నాకంట ఆకులు కొట్టుకుంటే ఏముంది ఫలితం? గుర్తుపెట్టుకుని పెద్దోళ్ళు ఒక మాట అంటారు, వినేవాడు ఎప్పటికైనా జ్ఞానవంతుడు అవుతాడంట, మాట్లాడేవాడు జ్ఞానశూన్యుడవుతాడు. కంచు మోగినట్లు కనకంబం రోగునా విశ్వధాభిరామ వినురా. ఎందుకన్నాడు ఆ మహాకవి? కంచు గణగణగడ మోగుతూ ఉంటుంది, అందుకే కంచు గంటలు చేపిస్తారు. బంగారు గంటలు ఏడన్నా ఉన్నాయా? దేవునికి స్తోత్రం, లేనే లేవు. హల్లెలూయా. కంచు మోగుతుంది, ఊరంతా వినిపిస్తుంది. కొన్ని కంచు గంటలు ఉంటాయి, వీటికి ఎప్పుడు మోగే పని, వినే పని ఉండదు. ఒక్కొక్కళ్ళు ఉంటారు ఇంట్లో, ఇక వాళ్ళు ఎప్పుడు వాళ్ళు మాట్లాడటమే పని, ఇంకా పక్కన వాళ్ళు వినే పని. అర్థమవుతుందా? దేవుని సంఘమా, వినే మనస్తత్వం మన జీవితాలకు ఎంతో ఆశీర్వాదం తెస్తుంది. ఒక ఒక మాట చెప్తాను నేనండి, సంఘానికి బాగా ఉపయోగపడుతుంది. ఇస్రాయేలీలు ఐగుప్తు నుండి బయలుదేరి కానానికి వెళతా ఉన్నారు. ఈ మార్గ మధ్యమంలో పారాను అనే ఒక అడవి వచ్చింది. దేవుడు అన్నాడు, మోషే ఇక దగ్గర పడ్డది కానాన్ దేశం, గోత్రానికి ఒకళ్ళు చొప్పున పన్నెండు మందిని పంపించి కనాను దేశాన్ని వేగు చూసి రండి, తర్వాత మీరు వెళ్ళి యుద్ధాలు చేసి స్వతంత్రించుకుందరు, దేశాన్ని అనుభవిద్దురు అని చెప్తే పన్నెండు మంది వెళ్ళి చూసొచ్చి పది మంది చెడ్డ సమాచారం చెప్పని చెప్పారు. ఇద్దరు యెహోషువ కాలేబులు మంచి సమాచారం చెప్పారు. ఇప్పుడు పది మంది మాటకు బలం ఎక్కువ, ఇద్దరు మాటకు బలం ఎక్కువ? పది మంది నడిచిన దారి అవుతుందని పెద్దోళ్ళు చెప్పనే చెప్పారు. అది మంచిదా చెడ్డదా చెప్పలా. పెద్దోళ్ళు కూడా మంచిదా చెడ్డదా చెప్పలా. పది మంది నడిచేదే దారి. ఈ పది మంది మాటలు విని వీళ్ళు అన్నారు, మేము మోషే పోతే నువ్వు పొరపాటును కూడా మేము ఆడకపోయి మేము మా పిల్లలు ఆడ తెచ్చాం, మా పిల్లలు చెర తీసుకొని పోతారు, మమ్మల్ని చంపుతారు. దేవుడు అన్నాడు, సరే సరే, నలభై రోజులు తిరిగి వచ్చారుగా, నలభై ఏళ్ళు అరణ్యంలో తిరగండి అన్నాడు. పది రోజులు గడవగానే బుద్ధి వచ్చింది వాళ్ళకి. ఎందుకని ఆ పది మంది చచ్చారు. ఆ మాటలు చెప్పిన పది మంది కళ్ళ ముందు తెగులతో చచ్చారు. ఇప్పుడు అంటారు మోషే ఎక్కడికి వచ్చి మేము పోతాం పోతాం దండం పెడతాం. ఏయ్ దేవుడు వద్దన్నాడుగా. కొండెక్కిపోయారంట. ఆ ధరిన అమాలేకీయుల చేతుల్లో సచ్చారంట పోయిన వాళ్ళని. ఓ సంఘమా, దేవుడు నీతో మాట్లాడినప్పుడు నీకు వినే మనస్సు లేకపోతే నువ్వు పరలోక రాజ్యం చేరలేవు. వాళ్ళు కనాను దేశానికి చేరలేకపోయారు. నేటి సంఘము పరలో పరలోక దేశానికి చేరలేదు. ఈరోజు వినే బుద్ధి మనస్సున్న వాళ్లే దేవుని మాట విని పరలోకం చేరతారు. రెహబాం సొలొమోను కుమారుడు. సొలొమోను మహాజ్ఞాని, చనిపోయాడు. వాళ్ళ కుమారుడు రాజ్యానికి వచ్చి సింహాసనం మీద కూర్చుంటే ఇశ్రాయేలీయులందరూ వచ్చారు పట్టాభిషేకం చేయటానికి. వాళ్ళు అన్నారు ఒక మాట, అయ్యా మీ నాన్న పన్నులు చాలా ఎక్కువ చేశాడు, కాస్త తగ్గించయ్యా. సరే మూడు రోజులు ఆగి రండి మాట్లాడతానని. ఈ రెహబాం ఏం చేశాడు? పెద్దవాళ్ళందరినీ సమకూర్చి రాజ్యసభలో అధికారులు అందరూ ఉంటారుగా, అడిగాడు, ఏం చెప్పమంటారు? కాస్త వయస్సు ముదిరిన వాళ్ళు అన్నారు, ఇట్టటి కుర్చీల్లో వాళ్ళు మాటిని వాళ్ళు చెప్పినట్టు తగ్గి తప్పే ఉంది, వాళ్ళందరూ నీకు సేవ చేస్తారంటే ఇట్టటి కుర్రోళ్ళు అన్నారు. వాళ్ళు ఏం మాట్లాడు నీకు అర్థం, నువ్వు కనుక ఇప్పుడు తగ్గావనుకో కదా, తగ్గావనుకో ఇంక అయిపోయావు నువ్వు, నెత్తినెక్కి కూర్చుంటారన్న. ఈడు ఆలోచించుకోవాలి లేదా? రెహబాము బైబిల్లో ఉంది, పెద్దలు చెప్పిన ఆలోచనను త్రోసివేసి యవనస్తుల మాట విన్నప్పుడంట రాజ్యం రెండు ముక్కలైపోయిందంట. ఈరోజు ఎంతమంది దేవుని ఆశీర్వాదాలు పోగొట్టుకొని నాశనం అయిపోతున్నారు. మీకు అర్థమవుతుందా? మీ జీవితాల్లో మీరు ఎన్నో కోల్పోతున్నారంటే కారణం వింటల్లా. చీర పోగొట్టుకున్నాక అనిపించింది, అబ్బా అప్పుడు ఆ మాట నడిపోయేది, ఇప్పుడు ఈ మాట నడిపోయేది. కనీసం సరే పోగొట్టుకుని సర్వనాశనం అయితే తీసేయి, ఇప్పటికన్నా నీకు వినే బుద్ధి ఉంటే ఇప్పటికైనా దేవుడు నిన్ను బాగు చేస్తాడు. హల్లెలూయా. రెండు చేతులు ఎత్తండి, హల్లెలూయా. సరే ఎన్నాళ్ళు వెనక నష్టం అయిపోయావు, నాశనం అయిపోయావు, తీసేయి, పతనం అయిపోయావు నువ్వు నీ కుటుంబం. ఈ రోజుకైనా వినే బుద్ధి నువ్వు తెచ్చుకుంటే ఏ ఒక్క రోజు చాలదా దేవుడు ఆయన నిన్ను బాగు చేయటానికి? రెండవ దిన వృత్తాంతాలు ముప్పై ఐదో అధ్యాయం ఇరవై వచనం నుంచి. యోషియా అని దావీదు సంతానంలో ఒక రాజు. అసలు దావీదు ఎంత పర్ఫెక్టో నడుచుకున్నాడో దేవుని ఎదుట, యోషియా అంత పర్ఫెక్ట్ నడుచుకున్నాడు. అయితే ఒక్కొక్కసారి వినే బుద్ధి లేకపోతే నువ్వెంత ఇదైనా సరే పోతావు. ఇంకంతే. ఫరో ఏదో ఇప్పుడు వినుకొండలో నువ్వు రాజువే, ఫరో ఎక్కడో అటేటో మార్కాపురం రాజు అనుకోండి, ఆయన వస్తున్నాడు, ఏది నరసరావుపేట మీద రాజు ఈ మార్గ మధ్యలో పోతున్నాడు. వెళ్ళేటప్పుడు సరే వినుకొండ మీదకి పోతున్నాడు, నిన్నేం కదిలేదుగా, వినుకొండ పక్క బైపాస్ మీదకి వెళ్తున్నాడు, నీ ఊర్లోకి రాలా, నీ ఇంట్లోకి రాలా, నీకేం పని? తగునామని యోషియా రాజు మంచోడే, భక్తిపరుడే, ఆయన వెనుక యుద్ధానికి పోతే తప్పు అంటారా రైట్ అంటారా? తప్పు కదా. అప్పటికి చెప్పనే చెప్పాడు, వద్దు నేను ఎవరు నా శత్రువులు వెనక పోతున్నాను, ఇంటికి బొబ్బాయి అంటే ఏయ్ అంతే. ఒక్కొక్కసారి ఎంత మంచి వాళ్ళకైనా కళ్ళు నెత్తికెక్కితే పోయే కాలం వస్తుంది. అర్థమవుతుంది. ఇక వానేబాయ కోట రాజు మహాభ పరాక్రమం కలిగిన వాళ్ళు. ఐగుప్తు రాజ్యం అంటే సామాన్యం కాదు ఆ రోజుల్లో. ఈరోజు అమెరికా ఎంత శక్తివంతమైన దేశమో ఆ రోజుల్లో ఐగుప్తు అంత శక్తివంతమైన దేశం. చచ్చిపోయాడు యోషియా, ముప్పై ఐదు సంవత్సరాలకు చచ్చిపోయాడు. నిండు భవిష్యత్తు గలవాడు. ఒక్క మాట వెనక మంచోడేనండి, భక్తిపరుడేనండి, దేవునికి ఇష్టడేనండి, కాదని అంటలేదండి. కానీ ఫరో చెప్పాడుగా, నీకేం పని, ఆగొచ్చుగా. కొన్ని మాటలు చెప్తాయి. కొంతమంది చెడ్డ సలహాలు ఇచ్చి మన జీవితాలను పతనం చేసేవాళ్ళు ఉంటారు. అట్లాంటి వాళ్ళ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. నెహెమ్యా యెరూషలేముకి వచ్చి గోడలు కడుతున్నాడు. కడుతున్నాడుగా, గోడల పని పూర్తి అయిపోబోతుంది. పక్కన ఉన్న శత్రువులు ఊరుకాట్ల, సన్బల్లటు, టోబియా ఇట్లాంటి వాళ్ళు, పనికి మాలిన వాళ్ళు అందరూ ఉందో గుంపు. వీళ్ళందరూ యుద్ధానికి వచ్చి నెహమ్యాని చంపేయాలని ప్రయత్నం చేస్తుంటే ఈ నెహెమ్యా పక్కన ఒకడు ఉండాడు, దొంగ ప్రవక్త ఒకడు ఉన్నాడు, లంచాలు తీసుకునే వాడు. ఆ శత్రువుడి కాడ లంచం తీసుకుని వచ్చి నెహమ్యాతో అంటాడు, ఈ రాత్రి నిన్ను వేసేస్తారు, అయిపోతావు, చచ్చిపోతావు, మనం పోయి మందిరంలో ఆల్టర్ మీద దక్కుందాంపా, ఆడకైతే ఎవరు రారు. నెహెమ్యా ఏమన్నాడు తెలుసా? నా అంతటి వాడు వెళ్ళి దాక్కోవచ్చా? సస్తే సస్తా, ఈ ప్రజల్ని ఈ ప్రజల ప్రాణాలను శత్రువులకు అప్పగించి నేను దాక్కుంటాను, నేను చచ్చిపోతా అవసరం అయితే. ఆ రాత్రి ప్రజల మధ్యలో ఉన్నాడు, కానీ ఏం జరగల. తెల్లారి ఏం తెలిసిందో తెలుసు, ఈడంట వాళ్ళ కాడ లంచాలు తీసుకొని వచ్చి నెహమ్యాకి ఈ మాట చెప్పాడు. నెహెమ్యా కనుక వెళ్ళి దాక్కుంటే ఏమయ్యేది? నెహెమ్యా మీద చెడ్డ సాక్ష్యం ప్రచారం చేసేవాళ్ళు. వాడేమో నాయకుడు పోయి ప్రాణాన్ని కాపాడుకోవటానికి దాక్కున్నాడు. అప్పుడు అంటాడు నెహెమ్యా, దేవా నన్ను ఎంత కాపాడావు, అదే అతని మాట విని నేను దాక్కుంటే ఎంత నష్టం. చెబుతారండి, నీ జీవితాన్ని నీ కుటుంబాన్ని పతనం చేసే మాటలు చెప్తారు. ఎవడో ఒకడు వచ్చి పనికి మాలినోడు, పనికి మాలిన మనిషి వచ్చి చెప్తారు. ఆలోచించుకోవాల్సిన అవసరం మనకు లేదా? ఎంటావు పాత ఎవడు గుంతలో పడి నాశనం అవుతాడు? నువ్వు నీ పిల్లలేక నాశనం అయ్యేది. ఎగేస్తారండి, మన చుట్టూ ఉన్న పది మంది ఎగేస్తారు. ఎగేస్తే ఎగేసుకుని పాటమేనా చెప్పండి? నేననే మాట, కడుపుకు అన్నమేగా మనం తింటాం, ఇంకేది కాదుగా తింటుంది. ఏదిరా పాస్టర్ గారు ఇట్లా మాట్లాడు, మరి ఏం మాట్లాడాలి చెప్పండి? నువ్వు విన్నందుకు నీ కుటుంబం కూడా పతనం అవుతుంటే నీకు ఏం ఏం గడ్డి పెడితే నీకు అర్థమైద్ది?
నువ్వు విన్న పనికి మాలిన మాటలకే నీ కుటుంబం పతనం అవుతుంది. దేవుని బిడ్డలారా, ఒక్క మనిషి ఒక్క మనిషి చెడ్డ మాటలు వింటే అతనితో పాటు ఆ ఆడ మనిషితో పాటు ఆ కుటుంబం ఎంత నాశనం అయింది. ఉంటారు మన పక్కన చెడగొట్టే మనుషులు. దావీదు కుమారులు అమ్నోననే ఒకడు ఉండాడు, పనికి మాలినోడు, చెల్లెల్ని ఇష్టపడ్డాడు. తప్పు కదా. ఇష్టపడితే ఆ పక్కన వాడి ఫ్రెండ్ ఉండాలి అబీనాదాబు, ఈడు పరం పనికి మాలినోడు దుష్టుడేనంద బైబిల్. ఆడు అంటాడు, ఎరా చిక్కిపోతున్నావు. దావీదుకి చాలామంది భార్యలు, వాళ్ళల్లో ఒక ఆమె కూతురు, ఈ ఇతనే ఇంకొక ఆమె కొడుకు. ఆడేమి సలహా ఇస్తాడో తెలుసా? నువ్వు ఇంట్లో పోయి దుప్పటి కప్పుకొని నిద్రపో, రోగిపోయినట్టు నాటకమే, తర్వాత కథ నేను నడుపుతారా అన్నాడు. పోయి డ్రామా స్టార్ట్ చేసాడు. స్టార్ట్ చేస్తే జబ్బును పడ్డాడని వాళ్ళ నాన్న దావీదు వచ్చాడు. అంత కథ స్క్రీన్ ప్లే నడిపిస్తున్నాడు అబీనాదాబు. ఏందిరా సంగతి అంటే, నాకు అమ్మాయి వచ్చి రొట్టెలు చేసి పెడితే నాలుగు తిని బాగుపడతాను. పాపం దావీదు గ్రహింపు లేక ఆ అమ్మాయిని పంపి ఈ పనికి మాలినోడు ఆ అమ్మాయిని పాడు చేసి పిల్ల జీవితాన్ని సర్వనాశనం చేశాడు. చూసి అంటే నేను ఎందుకు అంటున్నాను, పక్కన చెడ్డ సలహాలు ఇచ్చే పనికి మాలిన వాళ్ళు ఉంటారు. ఆలోచించాలి లేదా అమ్నోను? నేను అన్నీ చెబుతున్నాగా, మంచి చెప్తున్నా, చెడు చెప్తున్నా. అంటే నేననే మాట ఏంటంటే, కొంతమంది మంచి మాటలు చెప్పేవాళ్ళు ఉన్నారు, చెడ్డ మాటలు కూడా చెప్పేవాళ్ళు. నెహెమ్యా ఆలోచించుకోబట్టేగా క్షేమంగా ఉన్నాడు. వీడికి ఆలోచన ఉంది అమ్నోనికి. ఆ తర్వాత ఏమయ్యాడు తెలుసా? అబ్షాలోము చెల్లెలే తామారు. అబ్షాలోము వాళ్ళ నాన్నతో కపటంగా మాట్లాడి వాడిని దేశపోయి చంపేపించాడు. ఎందుకు అమ్నోను చచ్చాడు? చెడ్డ మాటలని చెడ్డ క్రియలు చేసేసరికి చచ్చాడు. ఊరకనే చావలా ఉంటారు మన పక్కనే మనకు చెడ్డ సలహాలు ఇచ్చే పనికి మాలినోళ్ళు కూడా ఉంటారు. అవ్వ ఎందుకు దెబ్బతిన్నది? కుటుంబాన్ని నాశనం చేసుకుని చెప్పండి. దేవుడు చెప్పాడుగా, ఏదైంది నువ్వు జీవవృక్ష ఫలాలు కూడా తినమంటే వాటి మీదకు పోల మనస్సు. సైతానుగాడు వచ్చి సల్లంగా చెప్పేసరికి కూల్ డ్రింక్ ఇచ్చి ఇక ఆ మాటలు విన్నది. విని ఏం చేసింది? వద్దన్న పండుని తిన తీ అదే తాను చెడ్డ కోతి అంట వనమంతా చేసింది. ఆట ఏం పోయిందిగా, మళ్ళీ ఆయనగా పెట్టడం ఎందుకు? మరి నేను ఒక్కదాన్ని పోతే అట్ట మా ఆయన కూడా పోవాలిగా, అంతేనా అమ్మా? హల్లెలూయా. అబ్రహాం భార్య మాటలిని దేవుడు చెప్పాడుగా పిల్లల్ని ఇస్తానని, ఊరుకోవాలిగా.
ఆ అమ్మేమో ఆమె కాను పుడిగిపోయేసరికి రెండో పెళ్లి చేశా, చేస్తే పిల్లోడు పుట్టా. మళ్ళా శారమ్మకు ఇప్పుడు భలే భలే ట్విస్ట్ ఉంటుంది చూడండి, దేవుడు బాగా మాట్లాడతాడు. రాత్రి నేనే ఆశ్చర్యపోయా. శారమ్మకు కూడా కొడుకు పుడితే ఇష్మాయేలు పెద్దోడు, హాగరు కొడుకు, ఎగతాళి చేశాడు. ఇప్పుడు అంటది శారమ్మ, దాసిని దాని కుమారుడిని ఎల్లగొట్టు. మహా బాధపడుతున్నాడు. దేవుడు అన్నాడు, అప్పుడు నాకు మళ్ళీ ఇప్పుడు అన్నాడు. హల్లెలూయా. అప్పుడు ఇన్ని పెళ్లి చేసుకున్నాక భార్య మాట, ఇప్పుడు వీళ్ళు మనకేం సంబంధం లేదు. దేవుడు ముళ్ళును ముళ్ళుతోనే తెస్తాడు. ఎంత జ్ఞానండి ఆయన. తుప్పు వదిలిస్తాడు, అబ్రహాముకు పట్టింది వదిలిచ్చాడు. హల్లెలూయా. ఏ దేవుడు అంటే ఏమనుకుంటున్నారు? మనం ఏది చేస్తామో దాంతోనే మనకు మూడింది. అప్పుడు ఎన్నావుగా పెళ్లి చేసుకున్నాక, మరి ఇప్పుడు ఆ మాట నేను పంపి మా నాకేం సంబంధం లేదు, మీరిద్దరే తెలుసుకోండి. దేవుడు మీద పెట్టబోయాడు. ఏది నాయన మరి అప్పుడు విన్నావు కదా, ఇప్పుడు కూడా వినరంటే ఏం చేస్తాం? అది అర్థమవుతుందా? ఆలోచించు. నీ భార్య కావచ్చు, నీ భర్తే కావచ్చు, అసలు ఏం చెప్తున్నారు అనేది అర్థం అవ్వాలి. సరే, నువ్వు కట్టుకున్న మనిషేనండి. పాస్టర్ గారు మరి వినకపోతే ఎట్ట పాస్టర్? మరి పోయి గుంతలో పడు. కట్టుకున్న మనిషి కావచ్చు, కన్న బిడ్డలు కావచ్చు, ఎదుటి మనిషి తప్పుడు నిర్ణయం తీసుకున్నప్పుడు నీకు లేదా? నీకు లేదా? విను, కానీ ఆలోచన చేసి నిర్ణయం తీసుకో. ఎవరెవరు మాటలు వినాలో ఒకసారి చెప్తాను, వినండి, జాగ్రత్తగా ఆలోచించండి. దేవుని మాట వినాలి నీ జీవితంలో, దేవుని మాట వినాలి. రెండోది తల్లిదండ్రుల మాట వినాలి. నిజంగా పిల్లల క్షేమం ఈ ప్రపంచంలో కోరుకునే ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు తల్లిదండ్రులే. నిజం అంటారా కాదంటారా? నిజమండి, తల్లిదండ్రులు తప్ప పిల్లల క్షేమం మనసారా కోరుకునే వాళ్ళు ఎవ్వరూ లేరు. తర్వాత పెద్దోళ్ళు చెప్పిన మాట కూడా ఉంటారుగా మన సమాజంలో, పెద్దోళ్ళు అనేవాళ్ళు ఉంటారుగా, వినాలండి, వినాలి. వినకపోతే ఎట్ట? ఇప్పుడు సంఘమైన మీరు నాకు కొన్ని సలహాలు ఇస్తున్నప్పుడు వినాలా, వింటా. నాకెంత తెలుసు అని నేను అనుకుంటే ఎట్ట? నష్టపోతా నేనే. వినాలి. మాస్టర్ గారు అట్ట కాదండి, ఇటు చేద్దాం, వినాలి. గురువులు చెప్పిన మాట కూడా వినాలి. అయ్యా చదువుకునే పిల్లలు ఎవరి మాట వినాలి? గురువులు చెప్పింది కూడా. గురువు ఎప్పుడు కూడా మీ బాగో కోరుతాడు, వినండి. గురువులు చెప్పిన మాట వినండి. తర్వాత సేవకులు చెప్పిన మాట వినండి. సేవకులు కూడా చెప్తారు, మంచి చెప్తారు, వినండి. ఆ తర్వాత ప్రభుత్వము అధికారులు కూడా కొన్ని సూచనలు చేస్తారు సమాజానికి, వినాలా లేదా? హెల్మెట్ కొనుక్కోమంటారు, మంచిదే చెడ్డదే?
డ్రైవింగ్ చేసేటప్పుడు బండి కొనుక్కున్నాం, లక్ష రూపాయలు పెట్టి వెయ్యి రూపాయలు పెట్టి హెల్మెట్ కొనుక్కోలేకపోతున్నాం అని అంటున్నారు ఈరోజు. రైటే కదా, తప్ప దాంట్లో ఏం తప్పు? వినాలా లేదా? ప్రభుత్వం చెప్పింది మన మంచికేగా. అధికారులు చెప్పేది ఎందుకు? పోలీసు వారు మన మంచిగా లైసెన్స్ తీసుకోమంటారు, మన మంచిగా చెడ్డకా చెప్పండి మీరు. ప్రభుత్వాన్ని ఏమైనా తప్పు ఉందా? ప్రభుత్వం ఎప్పుడు ప్రజలకు మేలే చేస్తుంది తప్ప కీడు చేసే నిర్ణయాలు తీసుకోదు. కాబట్టి ప్రభుత్వం మాటలు వినాలా, అధికారుల మాటలు వినాలా. ఎందుకు చెప్తున్నారు? మనం మూర్ఖంగా వెళ్ళిపోతే ఎట్లా? ఇప్పుడు రాంగ్ రూట్లో పోయినప్పుడు పోలీసులు పట్టుకుంటే వాళ్ళ తప్ప మంద తప్ప? మందే కదా, ఆలోచించుకోవాలి కదా. ఏ నన్ను ఒక్కడిని వదిలేస్తే నీ అట్టేటోళ్ళు సవా లక్ష మంది వాళ్ళకి. దేవుని బిడ్డలారా, ప్రభుత్వం చెప్పిన మాటలు వినాలా, అధికారులు చెప్పిన మాటలు కూడా మనం వినాలి. పరిసరాలు శుభ్రంగా ఉంచుకోమంటారు డాక్టర్లు. ఎవరి కోసం చెప్పారు? తినే ఆహారం మంచి ఆహారం తీసుకోమంటారు. అంటే ఉన్న దాంట్లోనే, లేదా ఆకాశం నుంచి తెచ్చుకొని తినమంటారు. డాక్టర్ గారి కాడికి వెళ్ళి అనారోగ్యం మంచి మాట విను తప్పే. కాబట్టి ప్రభుత్వం, పెద్దలు, అధికారులు చెప్పిన మాటలు వినాలి. తర్వాత నీ జీవిత భాగస్వామి, నీ కడుపును పుట్టిన బిడ్డలు కూడా చెప్పే మాటలు విను, పెడచెవిని పెట్టబాకు కదా, వినాలి. ఇందాక చెప్పే ఫస్ట్లోనే స్టార్టింగ్లో మంచో చెడో విను, తర్వాత మంచి నిర్ణయం తీసుకో. అసలు నీకు వినే బుద్ధే లేకపోతే ఏం నిర్ణయాలు తీసుకుంటా? కుర్రోళ్ళు వినే బుద్ధిరా పండు, వినే బుద్ధి తెచ్చుకోవాలి. అర్థమవుతుందా? కాబట్టి ఈరోజు మన వాక్య సారాంశం ఏంటంటే, దేవుడు మనలో ఆయన సంఘంలో కోరుకుంటున్న ఒక శ్రేష్టమైన సుగుణం వినే చెవి, వినే మనస్సు, పరిశీలన చేసుకునే హృదయం, మంచి నిర్ణయాలు తీసుకునే స్థితి మనకు ఉండాలని దేవుడు. అప్పుడు మన జీవితం సుభిక్షంగా ఉంటుంది. హల్లెలూయా. ఇప్పుడు ఒక మాట చెప్తా, లాస్ట్ ఫైనల్. పెద్దోళ్ళు ఉన్నారు, వీళ్ళు దీర్ఘాయుష్ కలిగి ఎందుకు బ్రతుకుతున్నారు? వినే బుద్ధి ఉంది వాళ్ళకి. చిన్నప్పుడు తల్లిదండ్రులు తిట్టినా కొట్టినా పడేసి ఈడ్చినా విన్నారు కాబట్టి మీకు దీర్ఘాయుష్. ఈరోజు పిల్లలు ఉన్నారు, యవన కాలంలో ఎందుకు చచ్చిపోతున్నారు తెలుసా? నిజమండి, తల్లిదండ్రులు చెప్పే మాట ఇంటల్లా పెడ చెవిని పెడతారు, దీర్ఘాయుష్యు లేకుండా పోతుంది. ఈరోజు ఎంతమంది యవనస్తులు అల్పకాల ఫలాలు రాలిపోయినట్టు రాలిపోయి తల్లిదండ్రులు క్షోభను మిగులుస్తున్నారు చెప్పండి. అక్కడ ఎవడో ఒకడు ఉన్నాడు, ఒక ఉదాహరణ చెప్తా చిన్న మాట. ఒక్కరోడు ఉన్నాడు, వాడైతే తప్పుడు పని చేస్తున్నాడు. వాళ్ళ అమ్మ అరిసిందని వాళ్ళ నాన్న అరిసాడని పోయి ఎండ్రిన్ బాటిల్ ఎత్తుకొని తాగాడు, హాస్పిటల్లో చేరాడు, చచ్చాడు. ఎవరి జీవితం నష్టపోయింది?
ఎందుకు ఆ కుర్రోడు యవన కాలంలో చచ్చిపోయాడు? నిండు నూరేళ్ళు భవిష్యత్తు కలిగిన ఒక యవన బిడ్డ ఎందుకు చచ్చిపోయాడు? ఈరోజు తల్లిదండ్రులు శత్రువులు అయిపోతున్నారు, పగోళ్ళు అయిపోతున్నారు. అంటే పిల్లలకి మంచి చెప్తున్నా చెడు అయిపోతుంది. నా మాట ఏంటంటే దీర్ఘాయుష్యు కలిగి మనం బ్రతకాలి అంటే, వినపడుతుందా? దీర్ఘాయుష్యు కలిగి మనం బ్రతకాలంటే వినే మనస్తత్వం, బుద్ధి, చెవి మనకున్న రోజున దేవుడు దీర్ఘాయుష్యతో నింపుతాడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి విందాం, ఆలోచిద్దాం, మంచి మాటలు చొప్పున నడుచుకుందాం. మంచి మాట తీసుకో, చెడ్డ మాట నీ వెనక పారే. అటు మనిషిని పట్టించుకోవద్దు, ఆ మాట పట్టించుకోవద్దు, తీసేయ్ నీ జీవితం నుంచి. అవసరమైతే పోతే పోయాడు ఆ మనిషి, ఏం కాదు. దేవుడి మాటలు ఫలింపజేయను గాక. ఆమేన్. అందరూ లేచి నిలబడదాం. మన కానుకలు పట్టుకున్న తర్వాత ముగింపు ప్రార్థన చేసుకుందాం.